వేముగోడు గ్రామంలో రైతుల సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. వేముగోడు గ్రామంలో గత కొన్ని నెలలుగా రైతులు రైతు భరోసా కేంద్రం లేకపోవడం వలన ఇబ్బందులకు గురవుతుంటే ఈ సమస్యను గ్రామ అధ్యక్షుడు పూజారి వెంకట సాయినాథ్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్లగా అధికారులతో మాట్లాడి రైతులకు వేముగోడు గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని కొనసాగించాల్సిందిగా అధికారులు ఆదేశించారు. తక్షణమే అధికారులు స్పందించి వేముగోడు గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించినందుకు వేముగోడు గ్రామ రైతులు ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేశారు. రైతులు సమస్యలను పరిష్కరించడానికి ఎమ్మెల్యే ఎప్పుడు సిద్ధంగా ఉంటారని గ్రామ అధ్యక్షుడు పూజారి వెంకట సాయినాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉపాధ్యక్షుడు అంపన్న మరియు జేడీపీ నీటి సంఘం కాలువ ఉపాధ్యక్షుడు ప్రేమర ఏసన్న, టీడీపీ గ్రామ ప్రధాన కార్యదర్శి బాబు భాస్కర్ మరియు కురవ సంఘం అధ్యక్షుడు కురవ మాదన్న మరియు టీచర్ అంపన్న, నాగార్జున నాయుడు, వెంకటేశ్వర్లు మరియు జనార్దన్, కురవ బాలు, రవికుమార్, చిన్నయ్య, కోటకొండ రహమతుల్లా, మస్తాన్వలి, రంగన్న, దేవునుల్లా పెద్దయ్య, దేవునుల్ల దస్తగిరి, మీసాల మద్దిలేటి, నాయకంటి జాన్, గ్రామ అగ్రికల్చర్ అసిస్టెంట్ రఘునాథ్ యాదవ్, మహిమారాజ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
రైతులు మరొక ముఖ్యమైన విషయము మీరందరూ గుర్తించాలి. గ్రామంలో రైతులు ఇబ్బందులు ఏవైనా పడుతూ ఉంటే మీరు గ్రామ అధ్యక్షుల దృష్టికి కానీ గ్రామ కమిటీ దృష్టికి కానీ తీసుకొని వస్తే మేము ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారికి చేరవేసి మరి మీ సమస్యలు అవన్నీ తీర్చడానికి మేము ముందర ఉంటాము. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియపరిస్తేనే కదా మాకు తెలియజేసే తెలియవచ్చేది. మీరు సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మీకు ఎటువంటివి ఏవి కూడా లోటు లేకోకుండా చేసుకోవడానికి గ్రామ కమిటీ ముందుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతిపక్షాలు ఇదే పనిని ఎవరి దృష్టికి తీసుకోకుండా ఏ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎప్పుడు కూడా ఒక అర్జీ కూడా ఎవరికి ఇవ్వకుండా డైరెక్ట్ దీన్ని జిల్లా స్థాయిలో పోయి ధర్నాలు చేయడం అవి చేయడం అవన్నీ మానుకోవాలా. అవన్నీ ముందరనే చెప్తున్న ప్రతిపక్షాలకి మీరు చేస్తే మంచి చేయండి, కానీ ఇట్లా గ్రామంలో ప్రజలను రైతులను అందరూ తప్పుదో పట్టిస్తూ ప్రజలను మోసం చేస్తా అంటే ఇప్పుడు కుదరదు. మీకు ముఖ్యంగా హెచ్చరిస్తున్న గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తే మేలు చేయండి, లేదంటే ఊరికే ఉండండి. కానీ ప్రజల్ని డబ్బు ఉందనే అహంకారంతో మీరు తీసుకొని వెళ్ళి బొలెరోలు పెట్టుకొని వాళ్ళకి బిర్యానీలు దాపుకుంటూ మందు దాపుకుంటూ రైతుల ముసుగులో రాజకీయ నాయకులను వేరే పార్టీలకు చెందిన వ్యక్తులను తీసుకొని వెళ్ళి రైతులు అని చెప్పేసి మీరు ఒక వర్గం వాళ్ళని తీసుకొని వెళ్ళి రైతులని మోసం చేస్తూ రైతులని గ్రామంలో రైతులని చెడ్డ పేరు తీసుకొని వస్తున్న మిగతా వాళ్ళకు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. మీరు ఏమైనా సమస్యలు ఉంటే గ్రామ కమిటీ తీసుకొని వస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి మీకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వస్తున్నారు.
బాబు ముందర రా. పట్టుకోండి. ముందర పట్టుకో. రా, రా, ఈ ముందర రండి మీరు. ఆడితే ఎట్లా మీరు? ఏ నాదే ఏమన్నా? అందరు రండి, ముందర రండి.
ఆగ.
ఫోటో తీసి తర్వాత వీడియో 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 ఈరోజు ఈరోజు ముఖ్యంగా వేముగోడు రైతు సోదరులకు చాలా శుభపరిణామం.
తీసినలే.
ఈరోజు మనం ఎన్నో రోజులుగా మన గ్రామంలో రైతు భరోసా కేంద్రం లేదు అని చెప్పి ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్న సమయంలో ప్రభుత్వంలో కొన్ని నిర్ణయాలు ఆలస్యంగా ఉంటాయి కానీ పక్కాగా ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా గ్రామంలో మన ప్రభుత్వ సంబంధించిన గోడౌన్లో రైతు భరోసా కేంద్రము పెట్టుకోవడానికి ఎమ్మెల్యే గారు అనుమతించారు. దానిలో భాగంగానే గ్రామంలో ఇప్పటి నుంచి రైతులకు విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, ప్రభుత్వానికి సంబంధించిన రైతులకు సంబంధించిన ప్రభుత్వంతో ఏవైతే వస్తూ ఉంటాయో అవన్నీ మనం ఇక్కడ ప్రభుత్వ గోడౌన్లోనే దింపుకొని రైతులకు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగానే ఈరోజు గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఓపెన్ చేసి మొదటగా ఇక్కడ అందరికీ గ్రామంలో ఉన్న రైతులందరికీ ఎరువులు అన్నీ ఇక్కడ నుంచి ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా మన రైతులు సోదరులందరం కలిసి ఈరోజు దిగ్విజయంగా వేముగోడు గ్రామంలో రైతు రైతు భరోసా కేంద్రాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి ఫ్యూచర్లో ఎటువంటి కార్యక్రమాలైనా ఏమైనా కూడా రైతులకు సంబంధించినవన్నీ ఈ కార్య ఈ గోడౌన్లోనే చేస్తూ మరియు రైతులకి ఎటువంటి అవసరమైనా అవన్నీ కూడా మనం టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా అమలు చేస్తుంది. రైతులకు ఎటువంటి లోటు లేకోకుండా ఈరోజు రైతులకు రైతు అన్నదాత సుఖీభవ మన గ్రామంలో నాలుగు వందల డెబ్బై మంది రైతులకు పడింది. ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మనం ఎంతో గుర్తించాలి. గత ప్రభుత్వంకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. గత ప్రభుత్వంలో కేంద్రం మద్దతు లేదు. మన కేంద్రం మద్దతుతో ఇప్పుడు కూటమి ప్రభుత్వము, ప్రధానమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకి మనకి రైతులకు ఎటువంటి లోటు లేకోకుండా రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు అంది మరి ప్రతి ఒక్కరికి వాళ్ళ గ్రామ స్థాయిలోనే చేయడం జరుగుతుంది. గతంలో క్లస్టర్ అవి ఇవి డివైడ్ చేసే దాంట్లో భాగంగా పుట్టపాచం అని చెప్పి ఒక నెల రోజులు మాత్రమే మన గ్రామంలో రైతులు పుట్టపాచంకి వెళ్ళాలని తెలిపిన నెల రోజులు అందు ఎమ్మెల్యే తెలిపిన నెల రోజుల్లోనే మనకి మీకు ఏం కావాలని చెప్పేసి అడిగి గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఇబ్బంది పెట్టుకుని అక్కడే దింపేస్తాం, ఎరువులు మీరే తీసుకొని మీ ఊర్లోనే దింపుతామని చెప్పి అధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా నెల రోజుల్లోనే ఎమ్మెల్యే గారిని రైతులు మేము అడిగిన నెల రోజుల్లోనే గ్రామంలో రైతు భరోసా కేంద్రానికి ఆయన ప్రభుత్వ గోడౌను ఏర్పాటు చేసి ఇప్పించి మాకు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీని వేముగోడు గ్రామం తరపున రైతులందరం కలిసి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బస్తాలు ఒక నాలుగు ముందరే పెట్టాను, ఫోటో తీసుకున్నాను. బస్తాలు నాలుగు ముందర నాలుగు పెట్టండి.